Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి మేము ఇక్కడ మా దగ్గరలో ఉండే దంతెవాడ అని చెప్పి అక్కడైతే ఒక గుడికి అయితే వెళ్ళామన్నమాట. మేము ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో అప్పుడు ఎప్పుడో వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడే వెళ్ళాం అనమాట. అంటే అక్కడ ఆ గుడి ముందు నుంచే తిరగడం అలా వెళ్ళే చాలాసార్లు వెళ్ళాం, కానీ గుడికైతే అంత ఒకసారే వెళ్ళాము, ఆ తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా ముందు రోజు అనుకున్నాం అనమాట వెళ్దామని, ఇంకా అలా నెక్స్ట్ డే అయితే వెళ్ళాము. మేము ఏప్రిల్ ట్వంటీ నైన్త్ వెళ్ళామన్నమాట ఈ గుడికైతే. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో ఫస్ట్ అయితే పూజ చేస్తాను. మేము మార్నింగ్ సెవెన్కి ఇలా వెళ్దాం అనుకున్నాము, కాకపోతే ఆ టైంకి రాకీ ఇవి ఇంట్లో ఉంటాయి కదా, వీటిని తిప్పి అన్నీ అయ్యేసరికి చాలా టైం అయిపోద్ది అని చెప్పి ఇంకా మళ్ళీ పది గంటలకు వెళ్దాంలే స్లోగా అలా నిదానంగా అనుకున్నాం అనమాట. ఇంకా ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, మేము కరెక్ట్గా ఆ ఎండ టైంకి దొరికేసామన్నమాట. మేము వెళ్ళడమే పది స్టార్ట్ అయ్యాము, పది ఇలా అయిన తర్వాత ఇంకా కరెక్ట్గా ఎండ టైంలో దొరికేసాము. ఇంకా దంతెవాడలో బీభత్సమైన ఎండలు అనమాట. ఇక్కడ కిరందూలతో కంపేర్ చేస్తే ఇక్కడ నుంచి అక్కడికి ఒక వన్ అవర్ జర్నీ, అక్కడ బాగా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి ఎండలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఇంట్లో మంచిగా పూజ అయితే చేసేసాను. ఇంకా దీపం వెలుగులతో మంచిగా కనిపిస్తుంది అనమాట ఈ పూజ రూమ్ అయితే. ఇంక ఈ విధంగా పూజ అది చేసేసిన తర్వాత ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. నేనైతే మొత్తం ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉండేవి, అవన్నీ ఏం చూపించలేదు. డైరెక్ట్ మేము ఈ ట్రిప్ చిన్నదే చూపిద్దామని అయితే అనుకున్నాను. ఇంకా అలా స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాము మేము. మాకు ఇక్కడ నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఇలా ఉంటుంది అనమాట డిస్టెన్స్ అయితే. ఇంకా కారులోనే మా ఆయన, నేను, మా బాబు, మా ముగ్గురం అయితే వెళ్తున్నాము. అలానే మా బాబుకి అయితే యాక్చువల్గా వామిటింగ్స్ ఏం అవ్వవు కారులో, అలాంటిది ఈ ఎండలకో ఏమో తెలియదు కానీ వెళ్ళేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు రెండుసార్లు కూడా వామిటింగ్స్ అయితే అయ్యాయి అనమాట. అసలు ఆ బయట ఎండ వల్ల కారులో ఉండే ఏసీ కూడా అసలు తగలట్లేదు, అంత ఎండ ఎక్కువ ఉందనమాట. కిరందూలు ఇక్కడ ఘాటి అది ఉండడమో ఏమో తెలియదు కానీ కొద్దిగా మిగతా ఏరియాలతో కంపేర్ చేస్తే ఇక్కడ బాగానే ఉంటుంది. దంతెవాడ మాత్రం అసలు మామూలు ఎండలు కాదు, చాలా బీభత్సంగా ఉన్నాయి ఎండలు అయితే. ఇంకా మేమైతే ఆ రోజు చాలా బుక్ అయిపోయామన్నమాట. ఎండకు సరిగ్గా దొరికాము. మేము వెళ్ళడం కూడా టెన్కి వెళ్ళడం వల్ల రిటర్న్ మళ్ళీ టూ థర్టీ అయ్యిందనమాట ఇంటికి వచ్చేసరికి. కరెక్ట్గా ఆ మధ్య టైం అంతా మంచి ఎండ టైం కనుక ఇంకా అక్కడ ఇదైపోయామన్నమాట. ఇంక ఈ గుడి కూడాని గుడికైతే వచ్చేసాము. అదే అనమాట ఇక్కడ నేను చూపిస్తున్న ఏరియా అంతా కూడా దంతివాడే. ఇంక ఈ గుడికైతే వచ్చేసామన్నమాట. ఈ గుడి కూడా చాలా ఫేమస్ టెంపుల్. అంటే ఇక్కడ కిరందూలు ఎవరైనా వచ్చి వెళ్ళిన వాళ్ళు మాత్రం కంపల్సరిగా గుడికి విజిట్ చేసే వెళ్తారనమాట. చాలా ఫేమస్ టెంపుల్ అది, పవర్ఫుల్ దేవుడు కూడా అంటారు. మాతాజీ అని అయితే ఇక్కడ అంటారనమాట, danteswari matha అని చెప్పి. ఇంకా ఆ టెంపుల్కి అయితే వచ్చాము. ఇప్పుడు మేము ఐదు సంవత్సరాల క్రితం వెళ్ళిన అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు అయితే చేస్తారనమాట. రీసెంట్గానే ఒక వన్ ఇయర్ ముందు నుంచే అనుకుంటాను టెంపుల్ చాలా బాగా కట్టారు, చాలా పెద్దగా కట్టారనమాట. చాలా మార్పులు అయితే చేశారు. మేము ఫస్ట్ టైం వెళ్ళేటప్పటికైతే గర్భగుడి వరకు పంపించేవాళ్ళు. ఇంకా అప్పుడైతే జీన్స్ ఇలాంటివి అలౌ చేసేవాళ్ళు కాదనమాట. పంచెలు కట్టుకుంటేనే అలౌ చేసేవాళ్ళు లోపలికి. ఇప్పుడు గర్భగుడికి అయితే పంపించట్లేదు కనుక జీన్స్ ఏమైనా సరే అలౌ చేసేస్తున్నారు. ఇంకా టెంపుల్ అయితే ఇదే అనమాట. ఇంకా గుడి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇలా లోపలికి నడుచుకొని వెళ్ళాలి. ఇంతకు ముందు అయితే ఇదంతా ఏముండేది కాదు, ఇంత ఇదిగా ఓన్లీ రేక్ టైప్ ఉండి ఇంకా గుడి వరకు కూడా అలానే ఉండేదన్నమాట. ఇప్పుడైతే చాలా పెద్దగా అసలు మార్చారు, చాలా బాగా కట్టారనమాట. లోపల కూడా గుడి దగ్గర కూడా చాలా బా బాగా ఇదైతే చేశారు. ఇంకా Danteswari matha నేను లోపల అదంతా అయితే వీడియో అయితే ఏం తీయలేదు. అంటే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత బయట వరకు అయితే అంతా తీశాను. ఇంకా ఆవిడైతే Danteswari matha అంటారనమాట. ఇక్కడ బస్తర్ అనే ఈ గ్రామం వల్ల అయితే బాగా కులదైవం లాగా అనమాట. చాలా బాగా నమ్ముతారు, పవర్ఫుల్ దేవుడు అని కూడా అంటారనమాట. ఇంకా గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా లోపల నేను గుడి లోపల అయితే తీయలేదు, బయట చుట్టుపక్కల అంతా అయితే తీసానమాట. అలానే ఇక్కడ చిన్న నది టైప్ ఉంటుంది. ఆ నది కూడా ఒకప్పుడు ఓన్లీ మెట్లే ఉండేవి. ఇప్పుడైతే బాగా అసలు చాలా పెద్దగా కట్టారనమాట. మేము ఆ కిందకైతే వెళ్ళలేదు, కరెక్ట్గా ఎండ టైం కదా, చెప్పులు కూడా బయట ఉంచేసాము. ఇంకా నడవడానికే చాలా ఇబ్బంది అయిందనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా చెరువు టైప్ అదే నది టైప్ ఉండే ఆ కిందకైతే దిగలేదు, కానీ పై పైన అయితే చూపించానమాట. ఇంకా చుట్టుపక్కల ఈ విధంగా ఏవో చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. అవి కంటిన్యూగా ఎప్పుడూ ఉంటాయి అన్నమాట ఆ షాపులు అయితే. ఇంకా మనకి దసరా నవరాత్రులు వస్తాయి కదా, ఇంకా ఆ టైంలో అలానే హోలీ అయిన మండ అని అయితే జరుగుద్ది. ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ చేస్తారంట. ఇంకా ఆ టైంలో అయితే చాలా ఫుల్గా క్రౌడ్ ఉంటారు, చాలా పెద్దగా ఇక్కడ జాతర అయితే జరుగుద్ది అనమాట. చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి అయితే వస్తారు. చాలా బాగా జరుగుద్ది అసలు, చాలా పెద్ద జాతరలే జరుగుతాయి. మనం అప్పుడు అంటే పిల్లలతో అలా వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అనమాట, క్రౌడ్ ఎక్కువ ఉంటారు ఆ టైంలో, నవరాత్రుల టైంలో అలానే హోలీ టైంలో మండా అని అయితే జరుపుతారు. ఇంకా టెంపుల్ అయితే ఇదే మొత్తం వుడ్తో ఉంటుంది అనమాట. ఎప్పుడో పురాణ పురాణం కాలంలోది, పాత కాలంలోది. ఇంకా టెంపుల్ బయట నుంచి చూడడానికైతే ఇక్కడ చూపిస్తా చూడండి, ఇగోండి ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఆ లోపలికైతే వెళ్తాము. ఇంకా నేను ఆ లోపల అయితే ఏం తీయలేదు వీడియో అది. ఇంకా చుట్టూ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలనైతే అంటే నేను కూడా గూగుల్లో అది సెర్చ్ చేసి కొద్దిగా తెలుసుకున్నాను, దాన్ని మీతో అయితే కొద్దిగా షేర్ చేసుకుంటాను.
ఇంక ఈ దేవత అయితే మనకి భారతదేశంలోనే యాభై రెండు శక్తిపీఠాల్లో ఒకటిగా అయితే ప్రసిద్ధి చెందిందంట. ఇంకా ఇదైతే పద్నాలుగో శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోని చాళుక్యుల రాజులచే నిర్మించబడిందని అయితే మనకి గూగుల్లో అయితే కొడితే చాలా వరకు వచ్చేస్తుంది, దంతేశ్వర మాత దేవాలయం దంతెవాడ అని కొడితే. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ చెప్పాను కదా, బస్తర్ అనే ఈ జిల్లా వాళ్ళు అయితే ఇది కులదైవంగా అయితే ఈ దేవుడిని అయితే ఇచ్చేసుకుంటారనమాట. ఇంకా నేను కూడా నాకు అంతగా వీటి గురించి అయితే తెలీదు, నేను కొద్దిగా తెలుసుకొని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చారిత్రక ఇతిహాసాల ప్రకారం అయితే సతీయుగంలో దక్షిణ యజ్ఞం వద్ద సతీదేవి తన భర్త అవమానం జరిగిందని యజ్ఞగుండంలోకి ప్రవేశిస్తుంది. దానికి శివుడు సతీదేవి దేహంతో శివతాండవం చేస్తున్నప్పుడు సతీదేవి దంతాలు పడిన ప్రాంతం కనుక దీనికి బస్తర్ అని, ఇక్కడ శక్తిపీఠం అని కొలువైనట్లు కథనం అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ దసరా అవంతా కూడా గిరిజనులు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా బాగా చేస్తారనమాట. విగ్రహాన్ని అయితే ఇక్కడ చుట్టూ అంటే ఊరు చుట్టూ ఆ దంతెవాడలో మాత్రమే తిప్పుతూ ఊరేగింపులా చేస్తూ చాలా బాగా జరుగుద్ది. దసరా టైంలో నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చాలా గ్రాండ్గా చేస్తారనమాట. ఇంకా ఈ దంతెవాడ, ఈ దంతేశ్వర మాత టెంపుల్ గురించి అయితే నాకు తెలిసింది ఈ వీడియోలో అయితే మీకు కొద్దిగా షేర్ చేసుకున్నాను. ఇంకా ఇదనమాట ఈ టెంపుల్ గురించి అయితే. మేము ఇంకా అలా దర్శించు దర్శనం చేసుకున్నాము, చాలా మంచిగా జరిగింది. ఇంకా బయటే మనకి అన్నీ అమ్ముతారనమాట, ఒక కవర్తో అయితే ఇస్తారు. ఇంకా తీసుకొని ఇంకా దేవుడి దగ్గర తీసుకొని వెళ్ళిపోవడమే. ఇంక ఈ బ్రిడ్జ్ కూడా కొత్తగా కట్టిందే, బయట నుంచి అయితే మీకు చూపిస్తున్నాను. మేము ఇంకా గుడి నుంచి అలా బయటకు అయితే వచ్చేసాము. ఇంకా కారు కూడా మేము చెట్టు కింద అయితే అసలు ప్లేస్ లేదనమాట, ఇంకా నార్మల్ ప్లేస్లోనే పెట్టేశాము. అసలు ఎండకి కారు అంతా చాలా హీట్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు వాటర్తో ఆ గ్లాసెస్ అన్నీ కడిగామన్నమాట, కొద్దిగా చల్లగది అవుతుందేమో అని చెప్పి. అసలు ఎండ అయితే మామూలుగా లేదు, మేము ఇంత ఎండకి ఇదే ఫస్ట్ టైం ఏమో అనిపించింది, అంత గట్టిగా అయితే ఎండకి ఆ రోజు దొరికేసాము. ఇంకా ఒక దగ్గర ఆపేసి జ్యూస్లు అవి తీసుకొని ఇంకా తాగేసి అయితే రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంకా డ్రింక్లు అవి ఇవి తాగేయడం వల్ల ఆకలి కూడా వేయలేదనమాట. ఇంకా అక్కడ ఏం తినకుండా ఇంకా ఇక్కడ కిరందూలు దగ్గరలోనే పది కిలోమీటర్లు బచెల్లి అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చాకైతే హోటల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మధ్యలో అయితే ఒక దగ్గర చెట్టు కింద కారు అయితే ఆపామన్నమాట. కారులో ఈ ఎండకి కారులో కూడా ఏసీ కూడా ఇది అవ్వట్లేదు, అంత వేడిగా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఒక చెట్టు దగ్గర అయితే ఆపాము కొద్దిసేపు. మా బాబుకి కూడా వామిటింగ్ అయిందనమాట. ఇంకా అలా కొద్దిసేపు ఆగుదామని చెప్పి ఆగాము ఇక్కడ.
ఇంకా అక్కడైతే ఒక చెట్టు ఉంది, అది ఏంటనేది తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. దానికి ఒక చిన్న చిన్న కాయలు ఉన్నాయి, మీకు ఇక్కడ చూపిద్దామని అయితే వీడియో తీశాను, కాకపోతే క్యాప్చర్ అవ్వలేదన్నమాట వీడియోలో. ఇంక ఇదేంటనేది అయితే నాకు తెలీదు. ఇక్కడ చాలా రకాల చెట్లు ఉంటాయి. ఈ ఈ అడవిల్లోనే ఏవో ఒకటి ఉంటే అవి అమ్మి అమ్ముతారు కూడాను తీసుకొచ్చి రోడ్ల మీద ఊర్లు వెళ్ళేటప్పుడు ఘాటీల్లో అలా సీతాఫలం కానీ ఇలా మామిడికాయలు ఇలాంటివన్నీ అమ్ముతారనమాట. ఇంక ఇక్కడైతే మేము బచెల్లి అని చెప్పాను కదా, ఇంక అక్కడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడికి వచ్చేసరికి పావు తక్కువ రెండు ఇలా అయ్యిందనమాట. ఇంకా హోటల్కి వచ్చి కొద్దిసేపు ఏసీ అయితే ఉండేది, కొద్దిసేపు చాలాసేపు అలానే నెమ్మదిగా కూర్చొని తిన్నామన్నమాట. చాలా హాయిగా అనిపించింది అంత ఎండలో ఒకసారి లోపలికి వచ్చేసరికి. ఇంకా అలా భోజనాలు అయితే చేసేసాము. ఇంకా చేసేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా తర్వాత నేను వీడియో ఏం తీయలేదు, ఆ ఎండకి వాటికి ఇంకా చాలా ఇదే అయిపోయింది. వచ్చి చాలాసేపు పడుకుని పోయాము. ఇంక ఈవినింగ్ లేచిన తర్వాత బట్టలు అయితే నా ఉండేవన్నమాట, అవి వాష్ చేసేసి ఈ విధంగా బయట అయితే వేస్తాను. ఇది ఈరోజు వీడియో అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you on next video.